మత్తయి సువార్త పదవ అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల నుంచి చదువుతున్నాను, చూడండి. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని నడిపింపును అపేక్షిద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ నీ పరిశుద్ధ పాదాల చెంతకు సమకూర్చి ఇంతసేపు ప్రార్థనలను ఆలకించి జవాబులిచ్చారు. స్తుతి గైకొని స్తుతి సింహాసనాసీనుడై మా మధ్య నిలిచారు. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దాసుడు అయోగ్యుడు, అపాత్రుడు ప్రభు. నీ దాసుని నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ దాసుని నీ కృపతో వాడుకుని మా అందరితో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసు నామములో బంధిస్తున్నాం. నీ బిడ్డలందరికీ కూడా మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. వారికి ఉన్న రోగములు, పీడనలు తొలగించి స్వస్థత ప్రసాదించండి. మానసిక, శారీరక, ఆత్మీయ స్వస్థత అనుగ్రహించి మనోప్రశాంతత, మనోనిదానాన్ని అనుగ్రహించి ఈ సంగతులన్నీ గైకొనున్నట్లు కృప దయచేయండి. నీ వాక్యమును పంపండి, నీ వాక్కును పంపండి. నేను మేము అందరం ఎదురు చూస్తున్నాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని సెలవిచ్చిన దేవుడవు, నిశ్చయముగా నీవు తృప్తిపరచగలవు. నీకు సమస్తము సాధ్యమే. దయ ఉంచి మా మధ్య ప్రత్యక్షమై మమ్మల్ని సంధించి మాతో ముచ్చటించుమని, మమ్మల్ని ప్రోత్సాహపరచమని, బలపరచమని, కర్తవ్యాన్ని బోధించమని, కృప చూపమని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగం దాదాపు మీరు కూడా అనేక పర్యాయాలు చదువుకొని ఉంటారు. అన్నట్టు లైవ్ లో ఉన్న బిడ్డలు కూడా వందనాలు, జూమ్ లో కనిపిస్తున్న బిడ్డలు కూడా వందనాలు. ఇందాక మిమ్మల్ని ఆ పలకరించడం మర్చిపోయాను. మీ అందరికీ వందనాలు. కూర్చున్న మీకు కూడా మరోసారి వందనాలు. దేవునికి మహిమ.
బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ తల్లిదండ్రులని ప్రేమించాలని, తల్లిదండ్రులని గౌరవించాలని, తల్లిదండ్రులని సన్మానించాలని అనేక చోట్ల దేవుని వాక్యం సెలవిచ్చింది. పాత నిబంధనలో తన తల్లిదండ్రులను హింసించువాడు వాని దీపం కారు చీకట్లో ఆరిపోవునని సామెతల్లో రాశాడు. అలాగే తల్లిదండ్రులను దూషించువాడు, ఇబ్బంది పెట్టేవాడు వాడి కళ్ళు లోయకాకులు పీకును అని రాశాడు. అంటే ఏం చేయమని? తల్లిదండ్రుల్ని సన్మానించి, ప్రేమించి, గౌరవించి, ఆదరించమని. అలాగే నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో మనం చూస్తే, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు, అంటే ఎక్కువ కాలం నీవు బ్రతికి భూమి మీద చరించాలి అంటే నీ తల్లిదండ్రులను నీవు సన్మానించాలి అన్నాడు. అంటే తల్లిదండ్రులను ప్రేమించాలి, వాళ్ళని సన్మానించాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి ఇవ్వవలసిన స్థానాన్ని తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి అనేది దేవుని వాక్యం పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు శాస్త్రులను పరిసయ్యులను గద్దిస్తూ, మీరు పారంపర్య ఆచారముల నిమిత్తము దేవుని వాక్యమును ఎందుకు నిరర్థకం చేస్తున్నారు, ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారు? మీలో ఒకడు తన తల్లిని తండ్రిని చూచి నా వల్ల మీకు ఏది ఉపయోగం, అది దేవార్పితం కోర్బాను అని చెప్పిన ఎడల తల్లిదండ్రులు నీకు వాడు చూడాల్సిన అవసరం లేదని మీరు చెప్తున్నారే, దేవుని వాక్యం ఆ మాటే చెప్పిందా? వాళ్ళు ఒక చట్టం చేశారు, వాళ్ళు ఒక ఆచారాన్ని పెట్టారు, దిక్కుమాలిన ఆచారం. ఏంటంటే తల్లిదండ్రుల్ని నలుగురిలో పిలిచి, పెద్దల్లో పిలిచి, కొడుకు తల్లి తండ్రి నా వలన మీకు ఏది ప్రయోజనకరమో అది దేవార్పితం అని పలికిన ఎడల వాడికి తల్లిదండ్రిని చూడాల్సిన అవసరం లేదు అనే ఆచారం ఒకటి పెట్టారు. యేసు ప్రభు దాన్ని ఖండించాడు. తల్లిదండ్రికి చూడమని, ఆదరించమని, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని వాళ్ళకి ఇవ్వమని, వాళ్ళకి దక్కాల్సిన ప్రేమను పంచమని దేవుని వాక్యం అంత భయంకరంగా స్పష్టంగా చెప్తుంటే, దేవార్ప దేవార్పితం అని ఒక మాట పలికి వాళ్ళతో ఉన్న అనుబంధాన్ని, సంబంధాన్ని రద్దు చేసుకుని వాళ్ళని వదిలేసేయొచ్చు అని మీరు మీ పారంపర్య ఆచారాలు ఏర్పాటు చేసి దేవుని వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు. ఇది సరికాదు అని ప్రభు వాళ్ళని గద్దించినట్టు లేఖనంలో రాయబడి ఉంది. ఇకపోతే మనస్సాక్షిని అనుసరించి కూడా మంచి మనస్సాక్షి కలిగిన ఏ ఒక్కరు కూడా తల్లిదండ్రిని అశ్రద్ధ చేయటం కానీ, తల్లిదండ్రిని ద్వేషించడం కానీ, తల్లిదండ్రిని తృణీకరించడం కానీ, వాళ్ళని ప్రేమించకపోవటం కానీ ఉండదు. మంచి మనస్సాక్షి గలవారు తప్పకుండా తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారు, ఆదరిస్తారు, సన్మానిస్తారు.
తర్వాత కడుపును పుట్టిన బిడ్డల్ని. తర్వాత అదే వాక్యంలో ఏం చెప్పాడు? భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి అని ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండు నుంచి కిందికి చదివితే ఈ విషయాలు కూడా చెప్పాడు. తల్లిదండ్రిని భర్త భార్యను ప్రేమించాలి అనే మాట చెప్పాడు. ఇలాగా అనేక వచనాలు ప్రేమించండి అని దేవుడే మాట్లాడాడు. మళ్ళా అదే వాక్యంలో తన తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. ఆ తర్వాత ఇక ఆ కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. అలాగే తన సిలువనెత్తుకుని వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. నాకు పాత్రుడు కావాలి అంటే, నా సంబంధి కావాలంటే, నాతో యుగయుగాలు జీవించాలి అంటే నాకంటే ఎక్కువగా నువ్వు ఎవరిని దేన్ని ప్రేమించడానికి వీల్లేదని స్పష్టంగా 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 యేసయ్య చెప్పాడు. ఇది లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట. జీవితకాలం మనం చచ్చిందాకా గుర్తుపెట్టుకోవాల్సిన అనేక మాటల్లో ఒక ప్రాముఖ్యమైన మాట ఈ మాట, ఈరోజు నేను చదివించినటువంటి మాట.